క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలకు నెల్లూరులోని చందన సీఎంఆర్ షాపింగ్ మాల్ బంపర్ ఆఫర్లు ప్రకటించింది. ఈ సందర్భంగా మెగా బంపర్ కారు డ్రా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. ముందుగా షాపింగ్ మాల్ నిర్వాహకులు వేమిరెడ్డికి ఘనస్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా కారు లక్కీ డ్రా తీశారు. డ్రాలో గెలుపొందిన నెల్లూరు నగరం రామ్జీ నగర్ కి చెందిన కె సతీష్ బాబుకి స్వయంగా ఎంపీ ఫోన్ చేసి మీరు కారు గెలుపొందారని అభినందనీయమని కొనియాడారు. అదేవిధంగా గత వారం మోటార్ బైక్ విజేతకు మోటార్ బైక్ ను, డైలీ డ్రా విజేతలు ముప్పై ఐదు మందికి గ్రైండర్లు, మిక్సీలు, కుక్కర్లు, నాన్ స్టిక్లను అందజేశారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కస్టమర్లను ఆకట్టుకునేందుకు లక్కీ డ్రా పెట్టి విలువైన బహుమతులు అందజేయడం అభినందనీయమని నిర్వాహకుల్ని కొనియాడారు. చందన సీఎంఆర్ షాపింగ్ మాల్ ఇంకా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నమస్తే, మీరేం చేస్తారు? బ్యాంక్ మేనేజరా? You are you are a very lucky person. Today ఒక డ్రాలో మీకు ఒక కార్ వచ్చింది ఇక్కడ సిఎంఆర్. సో ఇప్పుడు you must give me a loan no. Union Bank free of interest loan ఇవ్వాలి ఇప్పుడు నాకు. Anyway, congratulations, best of luck. C M R shopping mall ఈరోజు లక్కీ డిప్కి నన్ను పిలవడం, లక్కీ డిప్ డ్రా చేయమని నన్ను పిలవడం చాలా సంతోషం. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. పొలిటికల్ సిస్టమ్ వేరు, ఇటువంటిది ప్రమోషన్, ఇది బిజినెస్ ప్రమోషన్, ఇది ఈ ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంది. బట్ ఇటు రావడం, ఇటు చేయడం, ఈ గిఫ్ట్స్ ఇవ్వడం, ఎవరెవరు గెలిచారో వాళ్ళ సంతోషంగా వాళ్ళు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే ఎవరికైనా ఒక గిఫ్ట్, అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ రావడం అంటే చిన్నది కానీ పెద్దది కానీ ఎంతో సంతోషపడతారు ఎవరైనా. అంటే ప్రమోటర్సు ఈ మంచి స్కీమ్ పెట్టారు. ఇది వీళ్ళు దీనివల్ల వాళ్ళకి భగవంతుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఎప్పుడు సీఎంఆర్ షాపింగ్ మాల్ ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్లీ రన్ అవుద్ది. ఇటువంటి ఎప్పుడు కూడా మనకు మంచిది, ఎందుకంటే మనం ఒకరికి తెలియని హెల్ప్ ఇది. ఈరోజు ఒక బ్యాంక్ మేనేజర్కి కారు లక్కీ డిప్లో కారు వచ్చింది. అతను ఎప్పుడు కూడా ఇంకా సీఎంఆర్ అనేది వాళ్ళ గుండెల్లో నిలిచిపోద్ది. అది కార్ అనేది అన్ఎక్స్పెక్టెడ్. అటువంటి గిఫ్ట్ వీళ్ళు ఇవ్వడం, మేనేజ్మెంట్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం అది. సో ఇప్పుడు వేరే గిఫ్ట్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు చిన్నవి కానీ పెద్దవి కానీ ఒక ఫ్రీ గిఫ్ట్ అంటే ఎవరికైనా ఇది ఆనందం. సో చాలా సంతోషం ఈరోజు నన్ను పిలవడం, నేను రావడం. ఎందుకంటే నా మైండ్ సెట్కి ఎప్పుడు కూడా ఇటువంటి ఇటువంటి చాలా ఇష్టం, ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇష్టం. రావడం, నన్ను పిలవడం చాలా సంతోషం. మీ అందరికి కూడా ధన్యవాదాలు నన్ను పిలిచిన దానికి కూడా ఇక్కడికి.
సంక్రాంతి న్యూ ఇయర్ సందర్భంగా ఈ రోజున మేము కార్డు కార్డు డ్రా తీ తీయడం జరిగిందండి. అలాగే మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి చేతుల మీదుగా ఈ రోజున టాటా కార్ కార్ని డ్రా తీయడం జరిగింది. కే సతీష్ కే సతీష్
Ramji
Ramji Nagar
bank manager.
Union bank manager అండి, నెల్లూరు. ఆయనకి ఈ రోజున కారు విజేతగా నిర్ణయించబడింది. మన వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి గారు డ్రా తీయగా ఈ విజేత కె సతీష్ గారికి ఈ లక్కీ డ్రా బహుమతి పొందే పొందారు. అలాగే లాస్ట్ వీక్ అంటే మా సంక్రాంతి లాస్ట్ వీక్ బైక్ విన్నర్కి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అలాగే డైలీ డ్రా విజేతలకు కూడా ఈ బహుమతి ప్రదానం బహుమతి ప్రదానం మన వేమిరెడ్డి ప్రభాకర్ చేతుల మీదుగా జరిగిందండి. అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు అందరూ సమక్షంలో ఈ డ్రాని తిలకి వచ్చిన మా కస్టమర్ దేవుళ్ళు అందరికీ మా కృతజ్ఞతాభినందనలు తెలుపుతున్నాం. అలాగే మమ్మల్ని ఆదరిస్తున్న మా చందనా బ్రదర్స్ సీఎంఆర్ కస్టమర్లు అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Chandana C M R Christmas, new year, Sankranti సందర్భంగా ఏర్పాటు చేసిన పండుగ ఆఫర్లు విజయవంతం చేసిన సింహపురి ప్రజానీకానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ పండుగల ఆఫర్లో ఐదు మోటార్ సైకిళ్ళు, అలాగే రోజుకి రోజుకి ఏడు గృహోపకరణాలు ఇవ్వడం జరిగింది. మెగా డ్రా సంక్రాంతికి ఒక కారు, న్యూ ఇయర్కి ఒక కారు ఇవ్వడం అయింది, సంక్రాంతికి ఒక కారు ఇవ్వడం అయింది. ఈ రెండు కార్లు వచ్చిన అందరికీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. చందన సిఎంఆర్లో ప్రత్యేకంగా అత్యంత తక్కువ ధరలకు అనేక వేలాది వెరైటీలు లభ్యమవుతున్నాయి. అత్యంత తక్కువ ధరలకు లభించడమే కాకుండా నాణ్యమైన సరుకులు దొరు దొరుకుతుంటాయి. ఇక్కడ వస్త్రాలు అయితే, పట్టు చీరలు అయితే, వివాహానికి కావాల్సిన అన్ని రకాలు సిఎంఆర్లో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా తక్కువ ధరకు నాణ్యమైన సరుకు వేలాది వెరైటీలు ఇచ్చే షోరూమ్ మరెక్కడా నెల్లూరు నెల్లూరులో లేదు. ఇంత గొప్ప షోరూంలో ప్రజలు వారి వారి కొనుగోలు చేస్తుంటారు కాబట్టి వారికి పండగలకి, ఏదైనా అకేషన్స్కి వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి స్కీములు పెట్టడం జరుగుతుంది. డైలీ డ్రా విజేతలు రోజుకి ఏడు మంది అంటే ఈ ముప్పై రోజులకి దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది దాకా ఇవ్వడం జరిగింది. అలాగే ఐదు మోటార్ సైకిళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు మో టాటా కియో కార్లు ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్లతో పాటు అత్యంత తక్కువ ధరకు వారికి వస్తువులు దొరకడం వారు చాలా అదృష్టంగా భావించుకుంటున్నారు. ఈ ఈ ఆఫర్ని ఆఫర్ని అద్భుతంగా విజయం విజయవంతం చేసిన సింహపురి ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సీఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సీఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.